ఏపీలో టీడీపీ కూటమి కంటిన్యూ కావాలని చంద్రబాబు ప్రగాఢంగా కోరుకుంటున్నారు. అదే టైంలో ఈ కూటమిలో ఎలాంటి పొరపొచ్చాలు లేవు అని చెబుతున్నారు. అంతా కలిసి వచ్చే ఎన్నికలను ఎదుర్కొంటామని చెబుతున్నారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు పొలిటికల్ సినారియో వేరు, రెండు వేల ఇరవై తొమ్మిది పొలిటికల్ సీన్ వేరు అని అంటున్నారు. పవన్ కళ్యాణ్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు తన పార్టీ సమావేశాల్లో అప్పట్లో చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటే, జనసేన ఒక ఎన్నికల్లో ఎన్నో కొన్ని సీట్లు గెలిచి చూపిస్తే వచ్చే ఎన్నికల్లో డిమాండ్ చేయడానికి వీలుంటుంది అని అన్నారు. అలా కాకుండా ముందే సీట్లు ఎక్కువ తీసుకోవడం భావ్యం కాదని తన పార్టీ వారితో మాట్లాడుతూ చెప్పారు. ఈ లెక్కన చూస్తే జనసేన బలం ఏంటి అన్నది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు నిరూపించాయి. పవన్ కళ్యాణ్ జనసేన పార్టీకి ఇరవై ఒక్క సీట్లు ఇస్తే నూటికి నూరు శాతం విజయం సాధించి చూపించారు. అంతేకాదు, గతంలో ఎన్నడూ లేని విధంగా టీడీపీ అభ్యర్థులకు భారీ ఎత్తున మెజార్టీలు రావడానికి జనసేన ఫుల్ సపోర్ట్ కారణం అన్న విశ్లేషణలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యం గురించి చూసినప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో అదే కూటమితో కలిసి వెళ్లాలని పవన్ కూడా కోరుకుంటున్నారు. ఆయన ఇటీవల పిఠాపురం నియోజకవర్గంలో జరిగిన సభలో మాట్లాడుతూ కూటమిని విచ్ఛిన్నం ఎవరూ చేయలేరని స్ట్రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చారు. దానిని బట్టి చూస్తే ఆయన కూడా వచ్చే ఎన్నికల్లో విడిగా పోటీ చేయడానికి సుముఖంగా ఉండరని అర్థమవుతుంది. మరి అలా చూస్తే కనుక కూటమితోనే రెండు వేల ఇరవై తొమ్మిదిలో బీజేపీ కూడా కలిసి రావటం ఖాయమని అంటున్నారు. ఇవన్నీ కూటమి కలిసి రావడానికి కారణాలుగా చెప్పుకున్నా మరి కూటమి రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నట్లుగానే అవే పొత్తులు అవే సీట్లతో ముందుకు వెళ్తుందా అనేది పెద్ద ప్రశ్న. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో కేవలం ఇరవై ఒక్క సీట్లకు మాత్రమే తీసుకున్న జనసేన రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి తన పెరిగిన బలాన్ని చూపించి ఇంకా ఎక్కువ సీట్లు డిమాండ్ చేయడం ఖాయమని విశ్లేషణలు అయితే ఉన్నాయి. అంతేకాదు, బీజేపీ కూడా తమకు రెండు వేల ఇరవై నాలుగులో పది సీట్లు ఇస్తే ఎనిమిది గెలిచాము కాబట్టి ఈసారి తన కోటా కూడా పెంచాలని కోరుకుంటుంది.